నిన్న గోపాలపురాన్ని వంద రోజులు పండగ అనే కార్యక్రమం పెట్టి అక్కడ చెప్పింది ఏంటంటే, వాళ్ళు ఎంతసేపు గత ప్రభుత్వాన్ని తిట్టడం, గత ఎమ్మెల్యే గారిని తిట్టడం, అసలు అభివృద్ధి ఏం జరగలేదన్న అని వాళ్ళు మాట్లాడారు. అక్కడ నేను మీరు ఎందుకు మాట్లాడలేదు, ఈ వేళ స్టేట్మెంట్ ఎందుకు ఇస్తున్నావు అన్న అని మీరు అడగొచ్చు. కానీ వాళ్ళు ఫస్ట్ టైం గోపాలపురం వచ్చారు కాబట్టి నేను గలాట అవుదన్న ఉద్దేశంతో చెప్పలేదు. కానీ యాక్చువల్గా గత గత గవర్నమెంట్లో జగ్గిరెడ్డి గారు చేసిన అభివృద్ధి ఎంతంటే మొత్తం గోపాలపురం గ్రామంలో అరవై ఎనిమిది కోట్ల రూపాయలు వర్కులు చేశారు. ఫస్ట్ సబ్ స్టేషన్ రెండు కోట్ల రూపాయలతోటి సబ్ స్టేషన్ తీసుకొచ్చారు. నిజం ప్రజలందరికీ నిత్యం ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు ఉండాలన్న ఉద్దేశంతో గోపాలపురాన్ని సబ్ స్టేషన్ తీసుకొచ్చి రెండు కోట్ల రూపాయలతోటి సబ్ స్టేషన్ దిగొచ్చారు. ఈ వేళ పంచాయతీ ఉందంటే గోపాలపురం ఉన్న పంచాయతీ సచివాలయం వన్ హైలైట్ అన్నమాట. మొత్తం వాళ్ళ తాతగారి టైంలో పంతొమ్మిది వందల యాభై మూడులో వాళ్ళ తాతగారు సర్పంచ్గా ఉండగా, చిర్ల జగ్గిరెడ్డి గారు సర్పంచ్గా ఉండగా అప్పుడే కట్టారు. నీలం సంజీవ్ రెడ్డి గారిని తీసుకో ముఖ్యమంత్రిగా ఉండి సంజీవ్ రెడ్డి గారి చేత ఓపెనింగ్ చేయించారు. మళ్ళీ ఇదే జగ్గిరెడ్డి గారు మరలా మొన్న రెండు వేల ఇరవై రెండులో జగ్గిరెడ్డి గారు తన మనవడు, తాతగారు కడితే మనవడు కట్టాడు, కోటి రూపాయలతోటి సచివాలయం కట్టాడు, పంచాయతీ కట్టాడు. అలాగే నిన్న జరిగిన మీటింగ్లో, నిన్న జరిగి ఎక్కడైతే మీటింగ్ పెట్టారో సచివాలయం టూ జగ్గిరెడ్డి గారు కట్టిందే. అప్పుడు రెండు వేల మూడులో ప్రస్తుత శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు ఈ దేవస్థానం భూముల్ని ఇళ్ళ ఇళ్ళ ఇంటి స్థలాలుగా తీసుకొస్తే జగ్గిరెడ్డి గారు రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఆయనే ఆ సైట్లను పూర్తి ప్రజలకి హౌసింగ్ హౌసింగ్ కాలనీలుగా పెట్టి దాన్ని డెవలప్మెంట్ చేసింది చిర్ల జగ్గిరెడ్డి గారు. ఈవేళ డ్రైనేజీ వ్యవస్థ లేదని నిన్న గౌరవనీయులైనటువంటి బండారు సత్యానందరావు గారు మాట్లాడారు. అది వాస్తవం, వాళ్ళు చేసిందంతా వాళ్ళే చేశారు. అలాగే సచివాలయం టూ, సచివాలయం త్రీ, Rythu Bharosa, wellness centre, bulk milk centre, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారే. ఎస్సీపేటలో ఎప్పటి నుంచో చిరకాల నుంచి ఎప్పటి నుంచో నేను కలలు కంటున్న కలల్ని మా జగ్గిరెడ్డి గారు అరవై ఎనిమిది అరవై అరవై లక్షల రూపాయలతోటి బ్రహ్మాండమైన అవంతి సీ ఫుడ్స్ వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళ వాళ్ళ పరి వాళ్ళు ఎక్కడో కాన్స్టిట్యున్సీలు ఎక్కడ ఇస్తుంటే అలా కాదు మా ఊళ్ళో కావాలని అరవై లక్షల రూపాయలతోటి బ్రహ్మాండమైన రెండు అంతస్తులు బిల్డింగ్ కట్టించారు. అది అభివృద్ధి కాదా? ఈవేళ మొన్న మీరు నడిచి వచ్చారే, మొన్న మీరు కార్లు వేసుకుని వచ్చారు, ఆ రోడ్డు ఎక్కడిది? తొమ్మిది కోట్ల రూపాయలతోటి జగ్గిరెడ్డి గారు సుందరమైనటువంటి రోడ్లు తీసుకొచ్చి జగ్గిరెడ్డి గారు వేశారు. ఈ కంటికి కనిపిస్తా లేదా మీకు? ఈ వేళ కనీసం ప్రజలకు మీరు ఇస్తానన్న సూపర్ సిక్స్ అని చెప్తున్నారా? సూపర్ సిక్స్లో ఏ సిక్స్లు లేవు, ఒకటే సిక్స్, ఒకటే పెన్షన్ మంది వెళ్తున్నారు. ఈవేళ మా దాన్ని సూపర్ సిక్స్ అడుగుతారన్న ఉద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూల మీదకి పెట్టారు. ప్రజల మనసుని డైవర్ట్ చేయించేశారంటే ఇదంతా జగ్గిరెడ్డి గారి గోపాలపురం గ్రామంలో జగ్గిరెడ్డి గారు చేసిన నాడు నేడు స్కూల్స్ కానీ, పిల్లలకి అమ్మఒడి కానీ, పిల్లలకి బట్టలు కానీ. మీరు గతంలో బట్టలు ఇచ్చేవారు, బట్టలు ఎలా కుట్టించేసి ఓ చెయ్యి అడితే ఓ కాలు పడేది కాదు. అది కాకుండా మఫ్తలాల గ్రూప్ తోటి ఉన్న బట్టల్ని విద్యార్థులకు ఇచ్చి ఆ విద్యార్థులకు కుట్టించుకునేలాగా, వాళ్ళు నచ్చిన విధంగా కుట్టించుకునేలాగా బట్టలు ఇచ్చారు. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కాదు ఇదంతానే.
గత ఐదు సంవత్సరాల్లో మీ పంచాయతీకి నిధులు సక్రమంగా వచ్చినాయి ప్రభుత్వం నుంచి?
వచ్చాయండి, వచ్చాయి.
మరి ఏ పంచాయతీ రాలేదన్నారు మీ పంచాయతీ
అదే మేము చేశారు కదా, పంచాయతీ నుంచి ఎందుకు రాలేదని, పంచాయతీ రాంది, నిధులు రాంది, ఎలా ఇన్ని వర్క్లన్నీ ఎలా జరిగాయి?
అన్ని పంచాయతీ నిధుల నుంచి కదా.
పంచాయతీని ఎమ్మెల్యే గారి నుంచి, పంచాయతీ నిధుల నుంచి.
Audio Jungle.